ధరణి పోర్టల్లోని లొసుగులను తక్షణమే పరిష్కరించేందుకు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలని CPI జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. ఈ మేరకు ముఖ్యమంత్రికి రాసిన లేఖను మీడియాకు విడుదల చేశారు. రాష్ట్రంలో దీర్ఘకాలంగా భూ సర్వే జరగని కారణంగా ప్రభుత్వ, దేవాదాయ, వక్ఫ్ బోర్డు, భూదాన యజ్ఞ భూములు అన్యాక్రాంతమవుతున్నాయని ముఖ్యమంత్రికి రాసిన లేఖలో పేర్కొన్నారు.
అందులో నేడు ముఖ్యమంత్రి ఉన్న రేవంత్ రెడ్డి గారు అనేక లోపాలు చెప్పారు.
కొత్త రెవెన్యూ చట్టంలో పేర్కొన్న విధంగా సమగ్ర భూ సర్వే చేపట్టాలని కోరారు.
ఇవాళ భూమికి సంబంధించి ప్రభుత్వ ప్రక్షాళన జరగాలి, సర్వే నెంబర్ల వారీగా సమగ్ర సర్వే చేయాలి.
తెలంగాణలో అనేక భూ సమస్యలు ఉన్నాయని, వాటిని సానుకూలంగా పరిష్కరించవలసి ఉందని చాడా వెంకటరెడ్డి ప్రభుత్వానికి సూచించారు.
ధరణి పోర్టల్ ఉన్నటువంటి అనేక లొసుగులను తొలగించాలి. మరోవైపున ఏదైతుందో ఇవాళ ఈ ప్రభుత్వంలో ధరణి పోర్టల్లో కొన్ని మిస్సింగ్ సర్వే నెంబర్లు ఉన్నాయి, అనేక లోపాలు ఉన్నాయి. దాంతో చాలామంది రైతులకు సన్నకారు, చిన్నకారు, ఎస్సీ, బీసీ పేదవాళ్ళకే రైతు బంధు అందట్లేదు, కొంతమందికి రైతు బీమా కూడా అందట్లేదు. చనిపోయినా కూడా వాళ్ళు పాపం నిరాశ నిష్ఠుల్లో ఉన్నారు.